Friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి అందరికీ హ్యాపీ స్వతంత్ర దినోత్సవము. అందరికీ హ్యాపీ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఇది చెప్పు లక్ష్మి, మంచిగా స్పష్టంగా
Happy Independence Day to all.
తెలుగులో చెప్పు లక్ష్మి.
మనకు telugu సకరా చెప్పడం.
నేను చెప్పిన స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
గట్టిగా చెప్పు చెప్పు.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఓకే, ఇది ఫ్రెండ్స్, ఇదైతే మా మిస్సెస్ వచ్చేసి ఈరోజు వచ్చి మార్నింగ్ తిన్న, సారీ టైం వచ్చేసి 1 గంట అవుతుంది. ఏం తిన్నావు లక్ష్మి?
అన్నం.
ఓకే, ఇంకోటి ఫ్రెండ్స్, నిన్న యాక్చువల్లీ ఒక వీడియో తీశాను. నేను ఏం వీడియో తీశానంటే కొంచెము అప్పైన విషయము, అంటే కొంచెం ఏం కాదు చాలా అప్పు అయింది కాబట్టి ఒక నిర్ణయం తీసుకున్నాము. అయితే ఈ నెల ఎట్లయినా ఇంట్రెస్ట్ పే చేయాలా. అసలు ఇంట్రెస్ట్ అమౌంట్ వచ్చేసి అక్కడిక్కడ అడిగినా ఎవరు ఇంట్రెస్ట్ మిత్తికి పైసలు ఎవరు ఇవ్వలేదు. అయితే ఒక నిర్ణయం తీసుకొని మా అమ్మ ఏమన్నదంటే, మన అమ్మ లక్ష్మి తాడున్నది అది అమ్మేస్తానంటే, లేదు అది అసలు ముట్టదు, ఇదేమన్నా ఉంటే అమ్ముకోరానంటే, నాది ఒక చైన్ ఉన్నది, ఆ చైన్ ఒకటి అమ్మేస్తున్నా. అమ్మేసి తాకట్టు పెట్టి ఆ మిత్తి వచ్చేసి ఏదైతే మిత్తి ఉన్నదో ఆ మిత్తి కట్టేయాలి. కాబట్టి ఎందుకంటే వాళ్ళ ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పుల వాళ్ళకి కన్ఫామ్గా కట్టాలి కాబట్టి ఈరోజు మార్వాడి షాప్కి వెళ్ళి తాకట్టు పెట్టేసి అమౌంట్ పట్టుకొస్తా. ఇక తర్వాత వచ్చేసి మళ్ళీ మన డబ్బులు ఉంటే అప్పుడు పట్టుకొని వస్తా. చూద్దాం అప్పటి వరకు డబ్బులు అవుతాయా లేకపోతే ఆ చైన్ అక్కడ పోతుందా అని చూద్దాము.
బటన్
కానీ ఎందుకంటే అప్పుల వాళ్ళకైతే కన్ఫామ్గా మనం కట్టేయాలి కదా ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఇంటికాడికి వస్తే కూడా బాగుండదు కాబట్టి కన్ఫామ్గా కట్టేసేయాలి. చెప్పు లక్ష్మి, నీకే ఇప్పుడే లేచింది మా మిస్సెస్, ఇప్పుడే లేచినావా?
అప్పుడే లేచిన.
ముఖం కడుక్కోరాదు మరి.
కడుక్కో మంచిగా.
ఇది అయితే ఒకసారి చూపించేసి చైను మరి. అయితే మా అమ్మ వచ్చేసి మా అమ్మ పెట్టింది అనమాట మాకు చైను. అయితే ఇది చైన్ ఫ్రెండ్స్, ఇది నా చైన్ అనమాట. ఇది యాక్చువల్లీ తులం ఉంటుంది, తులం చైన్ అనమాట. ఇది తులం చైన్ వచ్చేసి ఇప్పుడు అమ్మేసి తీసుకురావాలా, అమ్మేసి సారీ తాకట్టు పెట్టి తీసుకురావాలా. తీసుకొచ్చి మిగతా అమౌంట్ ఏమైతే ఉన్నదో అమౌంట్ కట్టేసేయాలా. చెప్పు లక్ష్మి, నీకు ఏమైనా ఇప్పుడు అది తాకట్టు పెడుతున్నాము, మనకి ఏమైనా పైసలు ఏమైనా అరేంజ్ అయితే మళ్ళీ ఇంట్రెస్ట్ కట్టేసాము, ఓకేనా? ఇంకేమైనా చెప్పాలనుకుంటే చెప్పు.
ఇది పెట్టి ఎంత చేస్తావు మరి?
ఏది
ఇది అమ్మేస్తా అంటున్నావా?
నీ
ఎప్పుడు ఇది తాకట్టు పెడతా అంటున్నావా?
ఏది ఇదా? ఇది యాక్చువల్లీ ఏం చేస్తా అంటే తాకట్టు పెడతా ఇప్పుడు, ఎందుకంటే అమ్మ కొనిచ్చింది కదా, అమ్మ గుర్తుండాలి నాకు కాబట్టి తాకట్టు పెట్టేస్తా. తాకట్టు పెట్టేసి దగ్గర దగ్గర ఇప్పుడు మనకు 40 లక్షలకి ఎంతైతే మిత్తి ఉన్నదో అవి పట్టుకొని వస్తా. పట్టుకొచ్చి నెల ఎట్లయినా అరేంజ్ చేద్దాం. వచ్చే నెల వచ్చేసి చూద్దాం ఇక దేవుని దయతోటి కొంచెము మనకు హెల్ప్ చేసే వాళ్ళు కొంచెం మన చూద్దాం. అప్పటి వరకు అయితే ట్రై చేద్దాం. ఈ నెల అయితే ఇంట్రెస్ట్ అమౌంట్ క్లియర్ చేసేసుకుందాం. చెప్పు మరి, నీది ఇయ్యచ్చు కదా లక్ష్మి తాడు?
అది ఇవ్వద్దన్నది అత్తమ్మ, వద్దన్నది.
వద్దన్నదా? లేకపోతే ఇస్తుండే నాను? సరే ఇస్తుండే వద్దులే, ఎందుకంటే
ఇది ఇప్పుడు ఇది పెట్టినాక ఎంత అవుతుందో చూసి కట్టేసినాక చూద్దాం. ఇంకా టైం పెడదాం, ఒక 2 months 3 months time పెడదాం దానికి.
సరే. ఇది వచ్చేసి యాక్చువల్లీ ఈ చైన్ వచ్చేసి ఇక కన్ఫామ్గా తాకట్టు పెట్టి పట్టుకొచ్చి అమౌంట్ క్లియర్ చేసేస్తా.
ఏంద్రా వాటరా?
వాటర్ ఆరా, వాటర్ తాపి. అయితే ఈరోజు వచ్చేసి వెళ్ళేసి వచ్చి మిగతా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కట్టేస్తా. ఇంట్రెస్ట్ అమౌంట్ పట్టుకొచ్చి మిగతా అమౌంట్ క్లియర్ చేసేసుకుందాం, ఓకేనా లక్ష్మి? ఇంకోటి, అరే కన్నా ఒకసారి మన సబ్స్క్రైబ్స్కి ఒకసారి హాయ్ చెప్పావా అసలు నువ్వు?
సబ్స్క్రైబ్ అని చెప్పినాను.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా. అయితే మా పాప ఇప్పుడే లేచింది అనమాట. పాప లేచింది కాబట్టి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. కొంచెం నిద్రమత్తులో ఉన్నది. ఓకే, thank you రా కన్నా, thank you, thank you. అయితే ఇంకోటి చెప్పు లక్ష్మి, ఇంకా విశేషాలు. అయితే మనం ఇంకోటి ఇచ్చేసేసి మనము మెల్లమెల్లగా ఎలాగైనా కొంచెం అమౌంట్ అయితే ఎలాగైనా అసలు క్లియర్ చేసుకుందాం. బట్ చూద్దాము మన ఇప్పుడు ఇంకోటి ఫ్రెండ్స్,
అంటే ఇప్పుడు వెళ్ళి పెట్టేసి వద్దామంటావా?
ఇప్పుడు వెళ్ళేసి ఆ చైను పెట్టేసి వచ్చేద్దాము. ఆ తాకట్టు పెట్టేసి అమౌంట్ పట్టుకోదాము. ఈ తాకట్టు వచ్చేసి ఎంత అమౌంట్ వస్తుందో పోయి పెట్టేసి వచ్చేద్దాము. చెప్పు ఇంకా.
సరేలేమో, సరే అంటున్నా.
సరేనా? అయితే ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మా అమ్మ పెట్టింది అనమాట. ఎవరు పెట్టారంటే ఒక డౌట్ ఉండొచ్చు మీకు. యాక్చువల్లీ మా అమ్మ నాకు పెట్టింది అనమాట.
అమ్మ చేసేదా
నాకు అరే నీకు అంత తీసుకోరా అని మా అమ్మ పెట్టింది అనమాట.
చేసేదా.
అయితే మా అమ్మ వచ్చేసి ఇప్పుడు మా అమ్మకు ఏమన్నా అంటే నేను అడిగాను, అమ్మ మరి ఇట్లా లక్ష్మీది ఉన్నది కదా, తాడు ఉన్నది కదా, పుసల తాడు ఉన్నది కదా, అది పెట్టేస్తానంటే, లేదురా నీది మన చైన్ ఉంది కదా, ఆ చైన్ పెట్టేసి ఈ నెల అయితే ఎట్లైనా ఇంట్రెస్ట్ ఒకటి క్లియర్ చేసుకో అని అన్నది. యాక్చువల్లీ ఈ పైసలతోటి ఓన్లీ ఇంట్రెస్ట్ వరకే కడుతున్నాము. 40 లక్షల్లో ఒక 1% కూడా తీరుతుంది అనమాట. కాబట్టి అది ఓన్లీ ఇంట్రెస్ట్ మాత్రమే. అయితే నీ చైన్ ఉన్నది కదా, చైన్ పెట్టేసి అన్నది. కాబట్టి ఈరోజు చైన్ పెట్టేద్దాం అనుకున్నా. అయితే మా అమ్మ వచ్చేసి ఇవన్నీ చెప్పాను. అమ్మ నాకు యాక్చువల్లీ 40 lakhs దాకా అప్పు అయినాయి అది అని చెప్తే అమ్మ కూడా చాలా బాధపడ్డది. ఎందుకురా అంతగానో టూ మచ్ అప్పు చేసినావు, అసలు మన ఇంట్లో ఇంతవరకు ఎవరు అంతగానో అప్పు చేయలేదు, కాబట్టి నువ్వు ఎందుకు అట్లా అప్పు చేసినావు అని చాలా వరకు అమ్మ నేను చాలా బాధపడ్డాం నిన్న నైట్. ఇక
మేము బాధపడలేదా? నువ్వు ఒక్కరు మేము బాధపడ్డావా?
ఎవరు అంటే ఇప్పుడు ఎంతైనా మాకు ఆ బాధ్యత ఉంటుంది కాబట్టి మేము బాధపడతాం, కానీ నువ్వు బాధపడవు. ఎందుకంటే ఆ బాధ అనేది మీ వాళ్ళు బాధపడితేనే బాధపడతావు, మా వాళ్ళు బాధపడితే పడవు. కాబట్టి అది మన సబ్స్క్రైబ్స్ కూడా తెలుసు అది.
చాలా గిదే మరి ఓవర్ యాక్షన్.
కాబట్టి అయితే ఇది ప్రాబ్లం అయింది ఫ్రెండ్స్. అయితే యాక్చువల్లీ ప్రాబ్లం బాధపడ్డాము. అయితే ఇక ఒకటొకటి క్లియర్ చేసుకుంటూ ఉండాలా కానీ నా వరకు అయితే నేను ట్రై చేస్తాను. 40 లక్షలు ఏదైతే అప్పు ఉన్నదో అది క్లియర్ చేసుకునేటట్టు ట్రై చేస్తాను. అరే కన్నా చెప్పురా. అరే అరే
బయటికి వెళ్దామని చెప్పి.
ఏడికి పోదాం రా?
అచ్చా.
అదే పోదామా బయటికి వెళ్ళి అది ఏదైతే ఉన్నదో చైన్ ఉన్నదో అది పెట్టేసి వచ్చేద్దాము. పోదాం లేరా కన్నా, బయటికి వెళ్ళేసేద్దాము. ఇప్పుడే లేచిందా పాప?
ఇప్పుడు లేచింది.
అరే
ఏందిరా? షాప్కి.
చెప్పు, ఇంకా ఇంకా విశేషాలు ఏమైనా ఉంటే చెప్పు లక్ష్మి, చెప్పు ఇంకేమైనా ఉంటే చెప్పు.
షాప్ అక్కడ పిలుస్తుండే డాడీ.
నీకు ఏమనిపిస్తుంది పెడితే?
ఏమనిపిస్తుంది?
పనుకోవాలనిపిస్తుందా? పనుకోవాలనిపిస్తుందా?
అనుకోవాలా? ఏడా
నీకేమనిపిస్తుంది బంగారం పెడితే నీకేమనిపిస్తుంది అని చెప్తే?
ఏమనిపిస్తుంది? అప్పు తీరిపోతుంది అని బాధ అంతే.
అప్పు కాదు, ఓన్లీ ఇంట్రెస్టే కడుతున్నాం మనం. ఓన్లీ ఏంటంటే మిత్తి కడుతున్నాం అన్నమాట. ఓన్లీ ఏదైతే మిత్తి ఉన్నదో అదే కడుతున్నాము. అరే మనం బయటకు వెళ్దామా? చెప్పురా, బయటకు వెళ్దామా? చెప్పురా రే. అయితే ఇంకోటి వచ్చేసి ఫ్రెండ్స్, మన ఎప్పుడైనా కానీ మనము ఎమర్జెన్సీగా అయితే బంగారం ఉండాలి. ఇప్పుడు మనకు వచ్చేసి మన బంగారం కాపాడుతుంది అనమాట. ఎవరికైనా కానీ లిక్విడ్ క్యాష్ కన్నా ఎమర్జెన్సీ బంగారం యూస్ అవుతుంది. లిక్విడ్ క్యాష్ కూడా మన చేతిలో వచ్చేసి ఒకప్పుడు ఉంటుంది, ఒకప్పుడు ఉండదు. మనకు ఎక్కువ శాతము బంగారం అయితే మనకు ఎప్పుడు చేతిలో ఉంటుంది కాబట్టి ఎమర్జెన్సీగా మనకు బంగారం కన్ఫామ్గా ఉండాలి. ఏమైనా ఆపదలు వచ్చినా కానీ ఏమైనా ఎమర్జెన్సీ వస్తే కన్ఫామ్గా ఉండాలి. ఎందుకంటే ఎమర్జెన్సీగా అందరూ ప్రెషర్ పెడుతున్నారు కాబట్టి కన్ఫామ్గా మనము తెచ్చుకోవాలి. కాబట్టి ఎమర్జెన్సీ పర్పస్ కింద నేను ఇప్పుడు గోల్డ్ పెట్టి పెట్టుకొని గోల్డ్ పెట్టి మిగతా ఇంట్రెస్ట్ ఓన్లీ ఇంట్రెస్ట్ వరకే ఉన్న ఏదైతే 40 లక్షలు ఉందో ఓన్లీ ఇంట్రెస్ట్ వరకే కట్టాలా. ఆ ఇంట్రెస్ట్ వచ్చేసి కట్టిన తర్వాత మిగతా 40 లక్షలు ఉంటుంది. ఆ 40 లక్షలు మెల్లమెల్లగా తీరేటట్టు తీర్పించేటట్టు ట్రై చేయాలి. చాలా వరకు ట్రై చేయాలి. చూద్దాం, దేవుని దయతోటి అయ్యిందంటే ఓకే, క్లియర్ అయిపోతుంది. అంటే ఎట్లా క్లియర్ అవుతుంది అంటే ఒకటి ఎగ్జాంపుల్ ఏంటంటే అసలు నాకు తెలిసిన వరకు అయితే 99% 40 lakhs clear చేయాలంటే చాలా కష్టం. నాకు తెలిసి ఏదైనా ప్రాపర్టీ అమ్మితేనే అవుతుంది. మనం కష్టపడి 40 లక్షలు తీర్పాలంటే 30 ఏళ్ళు టైం పడుతుంది. కాబట్టి చూడాలి దేవుని దయతోటి ఈ 40 lakhs ఎట్లా తీర్పాలనేది. ఇంకోటి వచ్చేసి ఏడికి పోతున్నావు? బట్టలు తుడుస్తున్నా చూడు మరి. అయితే ఇంకోటి వర్షం కూడా పడేటట్టు ఉన్నది. మనం జల్దీ వెళ్ళిపోతే మనము క్లియర్ అయిపోతుంది కదా.
వెళ్ళొచ్చు.
అయితే మనకి వర్షం పడుతుంది కాబట్టి మనం వెళ్ళిపోదాము. అరే కన్నా వర్షం పడుతుందా, పోయిద్దాం నడరా. అరే అమలు పోదామా?
పోదాం.
వర్షం పడుతుందిరా, పోయి చూద్దాం. పోదామా? చెప్పురా. ఏదిరా? ఏడుందిరా? ఆడే ఏం కనబడుతుందిరా?
ఏరోప్లేన్.
ఏరోప్లేనా? చెప్పురా, ఏరోప్లేన్ కనబడుతుందా? వద్దా? ఏమొద్దురా? ఇది ఫ్రెండ్స్ మా ప్రాబ్లం అయితే ఇది friends. Please subscribe to my channel, అలాగనే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇది ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్పు లక్ష్మి, చెప్పండి, సబ్స్క్రైబ్ చెప్పండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అరే బాయ్ చెప్పురా, బాయ్ చెప్పురా, అరే బాయ్ చెప్పురా కన్నా, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పురా. ఆచిపోదాం, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ బాయ్. ఇది friends, please subscribe to my channel.